ఫస్ట్ టైం మా ఊర్లోకి జలకన్యలు వచ్చినాయో. అవునా, నిజమా, మరి ఎక్కడా అంటారా? ఉండండి అబ్బా చెప్తానా. హాయ్ అబ్బా, అలా తిరుపతిలో ఎగ్జిబిషన్కి వెళ్ళేసి వద్దాం పదండి. ఇంకా ఈ ఎగ్జిబిషన్ ఎక్కడ్రా అంటే మన తిరుపతిలో అందరికీ తెలిసిందే కదా, DBR hospital రోడ్లో అని ఆ ప్లేస్ లోనే పెట్టినారు. టికెట్ వచ్చేసి ఒక తలకాయకి 100 రూపాయలంట. ఇంకా టైమింగ్స్ వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 దాకా. మనం ఎప్పుడు కొత్తదనాన్ని కోరుకుంటా ఉంటాం కదా, అందుకనే ఈ తూరు మన తిరుపతి జనాలకి కొత్తగా మనం ఎప్పుడు చూడని విధంగా జలకన్యలు తెచ్చిపెట్టారు. ఆడ చేపలనైతే జలకన్యలు అంటారు, అది అందరికీ తెలిసిందే. కానీ ఈ మగ చేపని ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ జలకన్యలతో పాటు చాలా రకాల చేపలు కూడా ఉన్నాయి. అసలు యాడ్ నుంచి తెచ్చినారు స్వామి ఇన్ని రకాల చేపల? లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటి చేపలు పెట్టినారు కానీ నేనైతే చూడలేదు. కొద్ది రోజులు పెట్టి తీసేస్తున్నారంట. ఈ ఎగ్జిబిషన్ లో అంతా లాంగ్ వీడియో తీసా పోస్ట్ చేసినాను. స్క్రీన్ పైన మన ఛానల్ నేమ్ కింద వీడియో లింక్ ఉంటది, ఓపెన్ చేసి చూడండి. అన్నట్లు ఒక మాట, ఈ వీడియో చూసినాక పిల్లకాయలు ఎగ్జిబిషన్ పోదామని గోల్ చేస్తా అంటారేమో, తొందరపడి పోమాకండి. అక్కడ ఇంకా పనులు జరుగుతానే ఉన్నాయి. సగం షాప్ లో పెట్టినారు, పూర్తిగా ఇంకా పెట్టలేదు. అంతా పూర్తి అయ్యేసరికి 4-5 రోజులు పడుతుంది అనుకుంటా.